ఎత్తిపోతల పథకానికి Chandrababu నాయుడు గారు మంగళం పాడినటువంటి నేపథ్యంలో అనేక సందర్భాలలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడు ఉద్దేశపూర్వకంగానే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అనేక సందర్భాలలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా వివరించడం జరిగింది. అయితే మాకున్నటువంటి అనుమానాలు, ప్రాంత రైతులకు ఉన్నటువంటి అనుమానాలు వాటిని నిజం చేస్తూ తెలంగాణ శాసనసభలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Revanth Reddy గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో Chandrababu నాయుడిని ముందుకు వెళ్లనివ్వకుండా ఇండోర్ మీటింగ్ అంటే రహస్య ఒప్పందం ఏర్పాటు చేసుకుని ఆ రహస్య ఒప్పందంలో మేమందరం కూడా చర్చించి దానిని నిలిపివేయడం జరిగింది అని చెప్పి ఆయన అసెంబ్లీ వేదికగానే ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈరోజు మేమందరం మాట్లాడేది ఏమిటంటే, ఏదైతే Revanth Reddy ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశాడో రైతులకు సంబంధించి ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేయాలని నేను కోరిన మీదట Chandrababu నాయుడు దాన్ని నిలిపివేశాడని చెప్తూ ఇంకా అనేక విషయాలు మాట్లాడడం అని చెప్పి జరిగిందని చెప్పి ఇంక ఏమేమి విషయంలో Chandrababu రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు అనేటువంటిది Revanth Reddy నోటుకుండానే వినాలి. అయితే మేము అడిగేది, ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత రైతులందరికీ Chandrababu నాయుడు ద్రోహం చేశాడు మాకు అని చెప్పి ఈరోజు మాట్లాడేటువంటి నేపథ్యంలో మేము నిన్న సోమశిల జలాశయాన్ని సందర్శించాలనుకున్నాం. ఈరోజు కండలేరు జలాశయానికి రావాలి అని చెప్పి నిర్ణయించుకున్నాం. కండలేరు జలాశయానికి మేము రైతులతో వెళ్లి చూస్తే ఈ పోలీసుల్ని దారి పొడిగీత టెర్రరిస్టుల్ని పెట్టినట్టు, టెర్రరిస్టుల్ని ఫిల్టర్ చేసినట్టు, సంఘ విద్రోహ శక్తుల్ని ఏదో మామూలుగా జల్లెడ పెట్టినట్టుగా ఎక్కడ పడితే అక్కడ స్పెషల్ పోలీసులు దించి ఉన్నటువంటి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పోలీసులు మొత్తం ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని నిర్బంధించి మేము జలాశయం దగ్గర పోయి వాస్తవాలు మాట్లాడితే వాటిని చూపించి రేపు వీటి గతి ఏంటి, ఈ జిల్లా రైతుల పరిస్థితి ఏంటి అని చెప్పి మేము చెప్తే అది రైతుల్లోకి పోతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని, Chandrababu నాయుడిని చీకొట్టేటువంటి ప్రజలు మరింత రెచ్చిపోతారు. రైతులు ఈరోజు ఆవేదనతో ఉన్నారు, వాళ్ళ ఆవేదన ఆవేశంగా మారుతుంది. ఈ ప్రభుత్వానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బుద్ధి చెప్తారు, మనకు పుట్టగతులు ఉండవు అనేటువంటి ఆలోచనతో ఈరోజు మమ్మల్ని నిర్బంధించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మేము బయలుదేరిన దగ్గర నుంచి నెల్లూరులో ఒక చెక్ పోస్టా, పొదలకూరులో ఒక చెక్ పోస్టా, డేగపూడి క్రాస్ రోడ్ దగ్గర ఒక చెక్ పోస్టా, మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక చెక్ పోస్ట్, మళ్ళీ ముందు ఒక చెక్ పోస్ట్ ఉంది.
ఇది మేము వచ్చేటువంటి దారి. ఆ పక్క కొలవాయి నుంచి ఆదురుపల్లి దగ్గర నుంచి, అంటే Chandrababu నాయుడు తన నీడను చూసి తను భయపడుతున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను చూసి భయపడుతున్నాడు, రైతులను చూసి భయపడుతున్నాడు అంటేనే Chandrababu నాయుడు చీకటి ఒప్పందం ఈరోజు బహిర్గతం అవుతుంది కాబట్టి, Chandrababu చీకటి ఒప్పందం వెలుగు చూస్తుంది కాబట్టి దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక ఈరోజు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, Chandrababu నాయుడు ఈ రోజు ధైర్యం ఉంటే, దమ్ముంటే Chandrababu నాయుడు మంత్రులకి, Chandrababu నాయుడుకు ఉన్నటువంటి ఎవరైతే ఈ రోజు మాట్లాడుతున్నారో ఆ చెంచాలందరికీ చెప్పేది, మీరు Revanth Reddy చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? Revanth Reddy నేను ఎత్తిపోతల పథకాన్ని ఆపించాను అని చెప్పి ఈ రోజు మాట్లాడాడు. ఆ మాట వాస్తవమా కాదా? దాని మీద స్పష్టత ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం Chandrababu అండ్ కంపెనీకి ఉందా? దాని మీద మీరు మాట్లాడగలుగుతున్నారా అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఈరోజు చూస్తే రాయలసీమ ప్రాంతంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల ప్రధానంగా నష్టపోయేటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఉమ్మడి జలాశయం శ్రీశైలం తర్వాత ప్రధానమైనటువంటి రెండు అతిపెద్ద జలాశయాలు ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఈరోజు సోమశిల కానీ, సోమశిలకు అనుబంధంగా ఉన్నటువంటి కండలేరు కానీ, ఈ రెండు జలాశయాలు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఈ రెండు ఈరోజు నెల్లూరు జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద జలాశయాలు. ఒక పక్క నువ్వు ఆ రోజు 2014 2019 మధ్య ఆంధ్ర రాష్ట్ర విభజనకు గురైన తర్వాత అక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఓటుకి కోట్ల కేసుల విషయంలో అడ్డంగా బుక్ అయితే దొంగలాగా అక్కడి నుంచి పారిపోయి వచ్చి మన ప్రయోజనాలు ఆ రోజు తెలంగాణకు తాకట్టు పెట్టావు. నోరు మెదిపితే, తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, వాళ్ళు కట్టేటువంటి అక్రమ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో వాటిని గురించి ప్రశ్నిస్తే నిన్ను ఎక్కడ బొక్కలో వేస్తారో నేనని చెప్పి భయపడి ఆ రోజు మిన్నకుండా వచ్చి ఈ రోజు అమరావతి అని చెప్పి ఒక కొత్త పళ్ళు అందుకున్న ఆ రోజు నువ్వు ఆ రోజు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టావు. ఈ రోజు తెలంగాణ నీలాంటి దద్దమ్మ ముఖ్యమంత్రి, నీలాంటి అసమర్థ ముఖ్యమంత్రి, నీలాంటి దొంగ పనులు చేసి అడ్డంగా దొరికినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు 2014 2019 మధ్య ఉంటే కల్వకుర్తి సామర్థ్యం పెంచారు. భీమా నెట్టెంపాడుకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చారు. దానితో పాటు ఈ రోజు మనం ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి డిండికి సంబంధించి 800 అడుగుల లోతున ఇంకా దిగువ భాగా నుంచి రోజుకి 8 టీఎంసీలు, ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి. శ్రీశైలంకి వచ్చే దగ్గర జూరాల దగ్గర నుంచే ఈ రోజు లిఫ్ట్ పెట్టి ఆ లిఫ్ట్ ద్వారా ఈ రోజు రైతుల్ని ఈ రోజు రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలను విస్మరిస్తూ ఇష్ట ప్రకారం తోడుకుంటుంటే మనకు నీళ్లు కావాలంటే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిలో సాగునీరు త్రాగునీరు సంబంధించి రాయలసీమ ప్రాంతాలతో పాటు నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు Rayalaseema Lift Irrigation తీసుకురావడం జరిగింది. మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ రోజు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఉంటే దాని ద్వారా 44,000 క్యూసెక్లకు సామర్థ్యం పెంచిన తర్వాత మనం నీరు తరలించుకుని తీసుకురాగలిగాం. సోమశిల కండలేరు జలాశయాలు నింపుకోగలిగాం. కానీ 841 అడుగుల మట్టంలో ప్రారంభమయ్యేటువంటి రెగ్యులేటర్ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ 880 అడుగుల స్థాయికి నీళ్లు వస్తే తప్ప మనకి నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు. పూర్తి సామర్థ్యంలో నీళ్లు రావాలి అని అంటే అటువంటి పరిస్థితుల్లో 800 అడుగుల దిగువ భాగాన పవర్ జనరేషన్ కు సంబంధించి అవసరాలకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక్క రోజుకి 8 టీఎంసీల నీరు తెలంగాణ తోడుకుని వెళ్లిపోతుంటే కనీసం 3 టీఎంసీల నీరైనా తీసుకొచ్చి ప్రజల దాహార్తిని తీర్చాలి, కరువు కోరల్లో చిక్కున్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని, నెల్లూరు ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు తూట్లు పొడుస్తూ దానికి సంబంధించి మీ ఇద్దరు రహస్య ఒప్పందం కుదుర్చుకున్న నువ్వు Revanth Reddy, ఆ తర్వాత మీరు ఏదైతే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రాలేదని మాట్లాడుతున్నాడు ఈ రోజు ఆ మంత్రి రామానాయుడు, దానికి సంబంధించి ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ ఏదైతే ఎన్విరాన్మెంటల్ ముందుందో దాంతో మీరు మాట్లాడకుండా మెతక వైఖరి అవలంబించి మీరు సన్నాయి నొక్కులు నొక్కి ఏదో ఒక విధంగా దానికి సంబంధించినటువంటి అనుమతులు రాకుండా చేసి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గం రాష్ట్ర ప్రజానీకానికి అర్థమైంది, రాష్ట్ర రైతులకు అర్థమైంది. కాబట్టి రాష్ట్ర రైతులు తిరగబడుతున్నారు. అది తెలుసుకున్న తర్వాత ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ రోజు నేను చెప్పదలుచుకున్నది రాయలసీమల గురించి ఎంత అవసరం ఉందో ఈ నీటికి సంబంధించి నెల్లూరు జిల్లాకు అంత అవసరం ఉంది. ఈ రోజు కండలేరు జలాశయం కింద గానీ సోమశిల జలాశయం కింద గానీ ఏదన్నా నీరు తక్కువగా ఉన్నప్పుడు అర్ధట్లకు వచ్చినప్పుడు లక్షల ఎకరాల పంట 3-4 తడులిస్తే పండేటువంటి పరిస్థితిలో ఈరోజు వదిలిపెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. పశువులకు వదిలేశారు, ఎండిపోయింది, రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలు పడ్డారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆరోగ్యం బాగలేకపోతే చేతిలో డబ్బు లేకపోయినా ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉంటే ఓ ధైర్యం ఉంటుంది, నేరుగా వెళ్లి ఆసుపత్రిలో ఇన్సూరెన్స్ ద్వారా వైద్యం పొందొచ్చని. అందుకని ఈ రోజు నీళ్లు తక్కువ ఉన్నా పాపం రైతులు మరలా వర్షాలు వస్తాయేమో, జలాశయంలోకి నీళ్లు వస్తాయేమో అని ఆశపడి ఈ రోజు రైతులు పాపం పంట వేసుకుంటే ఆ పంట పండించుకోవడానికి వెసులుబాటు లేకపోతే, నీరు చాలకపోతే పంట ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఒక్క రోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా 3 టీఎంసీల నీటిని మనం సోమశిలకి, అదేవిధంగా అవసరమైనటువంటి కండలేరు జలాశయాలకు తరలిస్తే దాని ద్వారా లక్షల ఎకరాలకి చివరి కాయకు తడ్డ అవసరమైనటువంటి 2-3 తడులకు మనం నీళ్లు ఇచ్చి ఆ పంటలు కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇది సంజీవిని లాంటిది, ఈ పథకాన్ని మీరు ఉపయోగించుకుంటే ఎందుకు మీరు ఆగిపోయారని చెప్తే ఒక్కొక్కడు దాని గురించి మాట్లాడటంలా, ఎందుకు ఆగిపోయిందో చెప్పటంలా. Chandrababu నాయుడు అంటాడు 20 టీఎంసీలు నీళ్లు లేకపోతే ఏమవుతుంది అని అంటాడు. Chandrababu నాయుడుకి ఎప్పుడూ రైతులంటే చులకన, వ్యవసాయం అంటే దండగానేటువంటి భావం ఉన్నటువంటి వాడు. ఈ రోజు Chandrababu నాయుడు, ఈ రోజు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారే, అసలు మీకు తెలివి ఉండి మాట్లాడుతున్నారా, తెలివి లేక మాట్లాడుతున్నారా, తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, కావాలని మాట్లాడుతున్నారా, Chandrababu మెప్పు కోసం మాట్లాడుతున్నారా తెలియదు. కానీ ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ప్రాంతం, ఈ కండలేరు జలాశయం, సోమశిల జలాశయానికి పూర్తి సామర్థ్యంలో ఈ రోజు నీరు నింపినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా చెప్తారు. ఈ హయాంలో Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో సరే, Chandrababu అనేటువంటి వాడు పీఠం ఎక్కితే అతివృష్ట్యా అనావృష్ట్యా, కరువా లేదా వరదలు తప్ప సమానమైనటువంటి వర్షాలు పడి సమృద్ధిగా వర్షాలు పడి రైతులు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు ఉండవు.
40 టీఎంసీలు మించి సోమశిలకి నీళ్లు పెట్టలేక చేతగాక తోట దద్దమ్మలాగా మిగిలిపోయినటువంటి మీరు, మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తి సామర్థ్యంలో నీరు నింపాం. ఈ రోజు కండలేరు జలాశయానికి రావాలి అని అంటే 12,000 వరద కాలువ, సోమశిల వరద కాలువ 12,000 క్యూసెక్కులు వచ్చేది. జగన్మోహన్ రెడ్డి గారు 24,000 క్యూసెక్కులకు పెంచాడు. ఎవరో మాట్లాడుతున్నారు, పనులు ప్రారంభమయ్యాయి, జరిగాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమశిల నుంచి కండలేరుకు వచ్చేటువంటి వరద కాలువకు సంబంధించి తట్టెడు మట్టి ఎత్తారా? కండలేరు కింద ఉన్నటువంటి రైతాంగాన్ని గురించి ఆలోచన చేశారా? కండలేరు జలాశయాన్ని గురించి ఆలోచన చేశారా? కండలేరు ప్రాంత రైతాంగాన్ని గురించి ఆలోచన చేశారా? సోమశిల కండలేరు ఫ్లడ్ ఫ్లోకు సంబంధించి 24,000 క్యూసెక్కులు రావాల్సినటువంటి దాంట్లో ఈ రోజు కనీసం 12,000 క్యూసెక్కులు వస్తే ఆ 12,000 క్యూసెక్కులకు అదనంగా తెచ్చుకునేటువంటి అవకాశం లేకుండా ఈ రోజు మీరు నిమ్మకుండిపోయారు. ఒక్క రూపాయి నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా సోమశిలకు సంబంధించి నిప్పుల వాగు ద్వారా వస్తే దాన్ని 33,000 కెపాసిటీకి పెంచాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు. కేవలం 10,000 క్యూసెక్కులు వచ్చేది గతంలో. అటువంటిది ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల 10,000 క్యూసెక్కుల నుంచి ఈ రోజు 20,000 క్యూసెక్కులు మొన్న వచ్చినటువంటి వరదల్లో మనం తీసుకురాగలిగాం. జగన్మోహన్ రెడ్డి గారే గనక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగి ఉండి ఉంటే రైతులకు మహర్దశ ఉండేది. ఈ రోజు వాటికి సంబంధించినటువంటి పూర్తయి ఉంటే సమృద్ధిగా ఈ రోజు నీరు తెచ్చుకునేటువంటి అవకాశం వెసులుబాటు ఉండేది. ఒక పక్క నీరు రాక నీరు తెచ్చుకునేటువంటి అవకాశం కోల్పోతూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే రైతులు వాళ్ళ ప్రయోజనాలను విస్మరించి నువ్వు ఈ రోజు నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు వెళ్ళి చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని దాని ద్వారా ఏదో ఒక విధంగా రాష్ట్ర రైతాంగానికి కడుపు కొడుతూ వాళ్ళకు ఉరివేస్తూ నువ్వు ఏ విధంగా నీకు సంబంధించినటువంటి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రాష్ట్ర ప్రజల ఆలోచనల గురించి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి ఏ రోజు కూడా ఆలోచన చేసేటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు మేము తప్పనిసరిగా, ఇది ఈ రోజు ఆరంభం మాత్రమే. పాపం పోలీసులు పెట్టి Chandrababu ఉలికి పడుతున్నాడు. ఓయమ్మా మాకు వచ్చి చెప్తున్నారు 10 మందే వెళ్ళాలా, అంతకన్నా ఎక్కువ వెళ్ళడానికి ఇబ్బంది లేదు అని చెప్పి. మేమనేది ఇదేమి పోలీసులో లేకపోతే Chandrababu నాయుడు జాగిరో కాదు. ఇది రైతులను మమ్మల్ని ద్రోహుల్లాగా చూస్తారా? రైతులను దొంగల్లాగా చూస్తారా? రైతులకు చెక్ పోస్టులు పెడతారా? రైతుల దగ్గరకు వచ్చి రైతులు వెళ్ళి వాళ్ళ హక్కు, వాళ్ళ ఆస్తి జలాశయం, దాన్ని వెళ్ళి మేము చూస్తాము, పరిశీలిస్తామంటే అడ్డుకునేటువంటి హక్కు Chandrababu కి పోలీసులకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, కొంతమంది తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజు పోలీసులను చూస్తే నాకే పాపం రేపటి రోజు వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందా అని బాధ వేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే మీకు ఊడిగం చేస్తుంటే పోలీసులు మీరు చెప్పిన పనల్లా చేస్తుంటే ఇంకా మాకు పని చేయలేదు, ఎవరు అధికారంలో ఉన్నాము అంటే పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కుటుంబ భవిష్యత్తుని తనఖా పెట్టి Chandrababu నాయుడుకి ఈరోజు పనిచేస్తున్నారు. అయినా సరే ఈ ప్రభుత్వం ఈరోజు ఇంకా మాకు పోలీసులు పనిచేయటం లేదు అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అతిగా ప్రవర్తిస్తున్నారో, మితిమీరి ప్రవర్తిస్తున్నారో, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారో వాళ్ళెవ్వరిని కూడా గుర్తుపెట్టుకుంటాం, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిద్రలేస్తే ఎవడైతే మమ్మల్ని అడ్డుకున్నాడో, ఎవరైతే మమ్మల్ని విమర్శించారో అధికారులంతా జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నా వద్దా అని చెప్పి దేవుడికి పూజలు చేయండి. తప్పనిసరిగా 2029లో ఎవరు ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసినా ఈ రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమైనటువంటి మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మీ పరిస్థితిని గురించి మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు Chandrababu చెప్పాడనో, లేదా మీ ఎస్పీ గారు చెప్పారనో, మీ ఐజీ గారు చెప్పారనో, మీ డీజీపీ గారు చెప్పారనో, మీరు మితిమీరి హద్దులు మీరు ప్రవర్తిస్తే దానికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే, ఏదైనా సరే, దేనికైనా తెగబడినటువంటి వాళ్ళం, రైతుల కోసం పోరాడేటువంటి వాళ్ళం, అధికారం ఉంటే పరిపాలన, అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉంటే ఈరోజు ప్రజల సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయడం అంతే తప్ప పోలీసులు వచ్చి మమ్మల్ని మీరు నిలదీస్తే మేము నిర్బంధిస్తాం, మేము 10 మందిని పంపిస్తాం, 5 మందిని పంపిస్తాం, పాసులు ఇచ్చి పంపిస్తాం, మీ కారు నెంబర్లు ఇస్తే పంపిస్తాం అని చెప్పి దారి పొడిగిత అడ్డుకున్నారంటే Chandrababu తప్పు చేశాడు కాబట్టి, Chandrababu దొంగలాగా దొరికిపోయాడు కాబట్టి, ఈరోజు రాయలసీమ నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి Chandrababu నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం శరాఘాతంలో మారింది కాబట్టి, ఈరోజు Chandrababu తన నీడను చూసి తాను భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి, నాకు పుట్టగతులు ఉండవేమో కాబట్టి దీన్ని అణిచివేయాలి. ఇది గనక ఊపందుకునిందంటే ఏ విధంగా మన మెడికల్ కాలేజీలకు సమస్య ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళిందో, రైతులు ఈ రోజు రైతుల్లోకి వెళ్ళినటువంటి సమస్య కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీన్ని అణగదొక్కాలా, వీళ్ళ గొంతుని నొక్కేయాలా అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తూ ఈ దుందుడుకు చర్యలకు పాల్పడుతున్నాడు తప్ప మరొకటి కాదు అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, మేమందరం కూడా ఈ రోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి వస్తే ఆయన వచ్చే లోపలనే మమ్మల్ని ఇక్కడికి పారివం, మేము నిలువరిస్తాం, మిమ్మల్ని అందరిని తరిమేస్తాం. పోలీసులు ఒక్కొక్క ఫైబర్ లాఠీలు ఇంత పొడుగుని తీసుకొచ్చి పాపం వాటిని జులిపిస్తే లాఠీలకు భయపడం, మీరు తుపాకీ గుళ్ళతో కాల్చినా సరే వాటికి సిద్ధపడతాం తప్ప వెన్ను చూపించేటువంటి పరిస్థితి మా నాయకుడు మాకు అలవాటు మాకు మా నాయకుడు చెయ్యలేదు. ఎవడైతే వెన్ను చూపించకుండా నిలబడగలుగుతాడో వాడు మాత్రం నిలబడ్డాడు. వెన్ను చూపించి భయపడేటువంటి వాడు ఈ పార్టీ నుంచే పలాయనం చిత్తగించాడు తప్ప వెన్ను చూపించకుండా ధైర్యంగా పోరాడేటువంటి వాడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం ఉంటుంది. కాబట్టి మా నాయకుడు మాకు ఎప్పుడు వీరికి మందు వేయలా మేము భయపడో లేకపోతే పోలీసులను చూసో మీ హంగామాలను చూసో భయపడి వెళ్ళేటువంటి వాడు కాదు, దేనికైనా సిద్ధపడినటువంటి వాడు. ఈ రోజు ఇక్కడికి వస్తున్నామంటే పోలీసులు ఉన్నారంటే మా వాళ్ళకి చెప్పాం మీరు రండి అంటే ఈ రోజు పాపం ధైర్యంగా వాళ్ళు వస్తే వాళ్ళని మీరు అడ్డుకొని వాళ్ళని దొంగల్లాగా వాళ్ళని ఎక్కడికక్కడ దుర్భాషలాడటం, ఎక్కడికక్కడ వాళ్ళని తరిమి వేయడం ఎవరిచ్చారండి మీకు అధికారం? మానవ హక్కుల్ని మంట కలిపేటువంటి అధికారం ఈ పోలీసులకి ఎవరిచ్చారని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి తప్పనిసరిగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం, దీని మీద అన్ని విధాల ప్రజలతో కలిసి పోరాటం చేస్తాం, రైతులతో కలిసి పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం ఏ రోజైనా సరే మరలా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి దాన్ని రైతులకు అందించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది.
తర్వాత మరలా కూడా చెప్తున్నాం, రైతులకు సంబంధించి 2029లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి రాయలసీమ ప్రాంతంతో పాటు సోమశిల కండలేరు జలాశయాలకు సంబంధించి నీరు తీసుకుని వచ్చి ఈ ప్రాంత రైతాంగానికి ఎప్పుడు అర్ధట్లు ఏర్పడినా, ఎప్పుడు రైతు సంబంధించినటువంటి సాగునీటి కొరత ఏర్పడినా ఆ సాగునీటి కొరత తీర్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ Chandrababu నాయుడిని హెచ్చరిస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఇదే పందాలో ప్రవర్తిస్తే ఈ రోజు ఏమి ఇబ్బందిలే. బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టినటువంటి దేశం ఆ దేశం మా భారతదేశం అయితే, ఆ భారతదేశంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు కానీ తిరగబడితే ఈ పోలీసులు పనికిరారు. కాకపోతే ఈ రోజు ఏర్పడేటువంటి శాంతి భద్రతలకి మేము కాదు జవాబుదారి, ఈ ప్రభుత్వం జవాబుదారి, పోలీసులు తీసుకున్నటువంటి నిర్ణయాలు జవాబుదారి, పోలీసుల వ్యవహార శైలి జవాబుదారి. కాబట్టి తప్పనిసరిగా ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజలతో కలిసి పనిచేస్తాం, రైతులతో కలిసి పనిచేస్తాం. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడు ప్రజల పక్షాన నిలిచి మా గొంతు వినిపిస్తాం. మా గొంతు నొక్కాలని ఎవడు ప్రయత్నించినా సరే అవి కేవలం మీ ఆలోచన విధానం తప్ప మీరు దానికే పరిమితం అవుతారు తప్ప మమ్మల్ని మీరు అడ్డుకోలేరు. అరచేతిని అడ్డుపెట్టి అరుణోదయాన్ని ఆపలేమనేటువంటి విధానంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవడం ఈ ప్రభుత్వం తరం కాదు, ఈ పోలీసుల తరం కాదు. మేము దేనైనా సరే ఎదుర్కొని దీటుకొని ముందుకు వెళ్ళగలిగేటువంటి సత్తా, ముందుకు వెళ్ళగలిగేటువంటి దమ్ము, ముందుకు వెళ్ళగలిగేటువంటి ధైర్యం మాకుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా Chandrababu నాయుడు బుద్ధి తెచ్చుకొని, Chandrababu నాయుడు ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఈరోజు రైతు ద్రోహిగా మిగిలిపోకుండా రైతులకు సంబంధించిన నిర్ణయం ఈ రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం రైతులకు శరాఘాతంగా ఈ రోజు పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుని వెంటనే ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి రైతులకు అండగా నిలవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా విధానాలతో మేము ఈ రోజు సోమశిల కండలేరు జలాశయాలనే కాకుండా అన్ని జలాశయాలను సందర్శిస్తాం. అన్ని నియోజకవర్గాల వారీగా రైతు సదస్సులు ఏర్పాటు చేసి దీన్ని మరింత ఉధృతం చేసి ప్రజల్లోకి తీసుకువెళ్లి ఈ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్నటువంటి ద్రోహం, రైతులకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని పెద్ద ఎత్తున చాటి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.